హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగుర్రా? నేనైతే మంచిగున్నా. మరొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసిన. నేను మీ శ్రావణి. మరి ఇవాళ ముచ్చట ఏంటంటే, నెల్లూరులో అయితే ఫుల్ వర్షం ఫ్రెండ్స్, సూపర్ ఉంది క్లైమేట్ మొత్తం అయితే. ఇక మా మామయ్య అయితే వడలు అయితే తీసుకొచ్చి వేడి వేడి వడలు తింటుంటే ఉంది, అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇంతకన్నా ఏం కావాలి మనకు? ఒక్క వడ తింటేనే కడుపు నిండిపోతుంది. అట్లనే మీకు కూడా ఇట్లా వర్షం పడినప్పుడు ఏమన్నా వేడివేడిగా తినాలని ఇష్టమా? అయితే వెంటనే వెళ్ళి ఒక కామెంట్ అయితే ఇచ్చేసుకోరు ఫ్రెండ్స్. ఇంకా నేను మా అత్తమ్మ అయితే మా మామయ్య తీసుకొని రాగానే అయితే ఇక గుంజుకొని అయితే తినేస్తున్నాము. సూపర్ ఉన్నాయి టేస్ట్ విషయానికి వస్తే. ఇవి ఎక్కడ అనుకుంటురా? సిరివెన్నెల హోటల్లో తెచ్చిండు మామయ్య. సూపర్ ఉంది టేస్ట్ అయితే, ఒకసారి మీరు కూడా విజిట్ చేయుర్రి. ఈ వడలో ఏంది స్పెషల్ అనుకుంటురా? దీంట్లో ఏమేమి వేస్తారు తెలుసా? అన్ని ఆకుకూరలే. మనకి హెల్త్కి అయితే మంచిది కదా ఆకుకూరలు అయితే, బ్లడ్ మంచిగా వస్తుంది మనకి. ఇక ఆకుకూరలు ఏమేమి అనుకుంటురా? కొత్తిమీర, కరివేపాకు, పాలకూర అవన్నీ అయితే మంచిగా కట్ చేసి అయితే వేస్తారు. మినపగారెలు కాబట్టి సూపర్ ఉంటాయి. ఇక దీంట్లో వచ్చేసి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, సాంబార్ అయితే ఇచ్చేసిర్రు. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ టేస్ట్. ఈ రోజు ముచ్చట అయితే ఇగో గిదే ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఒక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. మరి ఒక లైక్ ఇచ్చేసుకోర్రి.